రాగిపిండితో జంతికలు ఎలా చేయాలో చూద్దామండి. ఒక గ్లాసు శనగపిండి, 2 గ్లాసుల రాగిపిండి, ఒక గ్లాసు బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, అర టీ గ్లాసు నువ్వుపప్పు, టీ స్పూన్ వాము, టీ స్పూన్ కారం కూడా వేసి బాగా కలపాలి. అన్నీ బాగా కలిపాక మరుగుతున్న నీళ్లు వేసి పిండిని ముద్దగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా ఉండాలి. ఈ పిండిని జంతికల గొట్టంలోకి తీసుకుని కాగిన నూనెలో వేసుకోవాలి. రాగిపిండి కాబట్టి జంతికలు నల్లగా కనిపిస్తాయి. బాగా వేగాయో లేదో తెలుసుకోవాలంటే నూనెలో నురగ తగ్గిపోవాలి. నూనెలో బుడగలన్నీ పోయాక తీసేస్తే చాలండి. రాగిపిండి జంతికలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మొత్తం శనగపిండి, వరిపిండితో చేసుకునే కంటే ఇలా చిరుధాన్యాలతో స్నాక్స్ చేసుకుంటే చాలా మంచిది.